మన సీతనాయకులైనటువంటి రామకృష్ణారెడ్డి గారికి వారి సతీమణి మహాలక్ష్మి గారికి స్వాగతం పలుకుతున్నారు. ప్రీతమ నాయకులైనటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి పూలమాలతో సత్కరించి ఆ యొక్క అమ్మవారిని దర్శించుకున్నాక అనపర్తి శాసనసభ్యులైనటువంటి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి, అలాగే వారి సతీమణి గారు మహాలక్ష్మి గారికి మన యొక్క వేలకొలను గ్రామం తరఫున, గ్రామ ప్రజల తరఫున, ఈ యొక్క ఎన్డీఏ నాయకుల తరఫున స్వాగతం సుస్వాగతం సార్. మన ప్రియతమ నాయకులు మన యొక్క ప్రియతమ నాయకులైనటువంటి మన యొక్క ప్రియతమ నాయకులైనటువంటి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, వారి సతీమణి గారు మహాలక్ష్మి గారితో, అలాగే ఇక ఎన్డీఏ నాయకులందరూ కలిసి మన యొక్క మాతృశ్రీ ముత్యాలమ్మ వారిని దర్శించుకుని ఈ యొక్క నూట ఒక్క కొబ్బరికాయ మొక్కుబడి కార్యక్రమం అనంతరం వస్తుంది.
రదేదవ మనస్తనూషు బిభ్రతః ప్రజావంతశ్చ మహి ఏష తే రుద్రభాగः సహస్వస్రాంబికయా తంజూషస్వ స్వాహా. ఏష తే రుద్రభాగ ఆకుస్తే పశుః అవారుద్రమాది మహ్యవా దేవం త్ర్యంబకం యథా నవస్య.
ఎలుగుబంటి శివ గారు, ఎలుగుబంటి శివ గారు తులాభారం దగ్గరికి వస్తుంది వారితో. ఎలుగుబంటి శివ గారు.
శుభదినం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం. ఈ సందర్భంగా ఈ మొక్కు తీర్చుకోవాలని మరి ఏదైతే ఆ రోజు సూరిబాబు గారు జాయినింగ్ సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్నప్పుడు ఈ నాయకులంతా మొక్కుకోవడం, మరి ఇప్పుడు నాయకులు చెప్పినట్టుగా అనేక ఒడిదుడుకుల మధ్య మనం ఎప్పుడు బహుశా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇటువంటి ఒడిదుడుకులు ఏ నియోజకవర్గంలో నేను చూసుండరు. అటువంటి ఒడిదుడుకులకు లోనైనా కార్యకర్తలు ఎక్కడ చెక్కు చెదరని ఆత్మస్థైర్యంతో పోరాటం చేసి మరి వైసీపీ కార్యకర్తలని, వైసీపీ నాయకుల కుట్రలు, కుతంత్రాలు, కుయుక్తుల్ని అన్నింటినీ తిప్పికొట్టి నన్ను మరలా పోటీలో నిలిపి నాకు విజయం చేకూర్చిన కార్యకర్తల రుణం ఎప్పటికీ నేను తీర్చుకోలేనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సాధారణంగా ఒక నాయకుడికి అభ్యర్థిత్వం దక్కలేదు అంటే మరుసటి రోజు నుంచి కార్యకర్తలు కనిపించరు. అటువంటిది మూడు వారాల పాటు అకుంఠిత దీక్షతో పోరాటం చేసి ఇటు అన్ని పార్టీల అధిష్టానాల్ని ఆకర్షింపజేసి అనపర్తి వైపు చూపించి ఎప్పుడూ లేని విధంగా ఒక సరికొత్త అధ్యాయాన్ని సృష్టించిన అనపర్తి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన కార్యకర్తలకి ఏమి చేసినా మీ రుణం తీర్చుకోలేను అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి అనుకోని పరిస్థితుల్లో నేను భారతీయ జనతా పార్టీకి వెళ్ళి పోటీ చేయాల్సి వచ్చిన ఇరవై రోజుల్లో గుర్తుని ప్రజల్లోకి తీసుకెళ్ళి విజయబావుటాన్ని ఎగరవేసి దాదాపుగా నా అభ్యర్థిత్వం డోలాయమానవుడులో పడిందన్న రోజు నుంచి పోలింగ్ ప్రక్రియ పూర్తయి ఈవీఎంలు స్ట్రాంగ్ రూములకు వెళ్ళే వరకు కూడా ఏ ఒక్క కార్యకర్త విశ్రమించలేదు, ఏ ఒక్క కార్యకర్త భోజనం చేయలేదు, సమయానికి నిద్రపోలేదు. అహరహం నన్ను గెలిపించాలనే ఏకైక లక్ష్యంతో పనిచేశారు. అదేవిధంగా దానికి ప్రజల ఆశీస్సులు తోడయ్యాయి. అన్నింటినీ మించి భగవంతుని ఆశీస్సులు.
మరి వైసీపీ అనేక కుట్రలు కుతంత్రాలు పన్ని నా అభ్యర్థిత్వం రాకూడదని అనేక ప్రయత్నాలు చేస్తే వాళ్ళందరి స్క్రిప్టులకి వ్యతిరేకంగా భగవంతుడు స్క్రిప్ట్ రాసి మరలా నన్ను మీ అందరి ఆదరాభిమానాలతో, ప్రజల యొక్క ఆశీస్సులతో, మీడియా యొక్క సహకారంతో మరలా నన్ను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యే పరిస్థితులు భగవంతుడు సృష్టించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఈ గ్రామస్తులందరూ ఇలవేల్పుగా తలుచుకునే ముత్యాలమ్మ తల్లి, ఆ ముత్యాలమ్మ తల్లికి ఈరోజు వరలక్ష్మి వ్రతం రోజున వచ్చి ఆవిడ దర్శనం చేసుకోవడం, ఇక్కడ కార్యకర్తలందరి కోరిక మేరకు తులాభారం చెల్లించుకోవడం, మొక్కు తీర్చుకోవడం అనేది ఒక మధురానుభూతిగా నేను భావిస్తా ఉన్నా. మరి ఇటువంటి కార్యకర్తలకి, ఇటువంటి ప్రజలకి నేను ఏమి చేసినా ఆ రుణం తీర్చుకోలేను. నేను చేయగలిగిందల్లా ఒకటే, మరింత ఇనుమడించిన ఉత్సాహంతో మరింత ఎక్కువ సమయం మీకోసం, ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పాటుపడతానని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఎంత అభిమానంతో ఈ కార్యక్రమం నిర్వహించి ఇంత ఆదరాభిమానాలు చూపించిన మీ అందరికీ మరొక్క మారు పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you అన్నారు.
లేకుండా కొన్ని
కాటా దగ్గర ఖాళీ చేయండి అమ్మా ఒకసారి, కొంచెం ఒకసారి ఒకసారి ఖాళీ చేయండి కొంచెం కాటా దగ్గర అందరూ బాక్స్ పట్టండి ప్లీజ్.
అయ్యో మీరు కాటా దగ్గర ఖాళీ చేయాలి. ఇందాక నుంచి స్త్రీమూర్తులు ఇబ్బంది పడుతున్నారు. అయ్యా బాబు, మన గ్రామస్తులు ఆ వెనకాల లేడీస్ ఉన్నారు, కొంత వాళ్ళకి అవకాశం ఇవ్వండి. పొద్దున్న నుంచి లేడీస్ లేడీస్ అన్నాం, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. పరిస్థితులు ఉన్న పరిస్థితులు కూడా అర్థం చేసుకుని లేడీస్ అవకాశం ఇవ్వండి.
జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ, జై ముత్యాలమ్మ.
గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి, గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి, గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి, గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి, దుర్గమ్మ తల్లికి, సత్తమ్మ తల్లికి, గంగమ్మ తల్లికి, విజయదుర్గ తల్లికి, పేరంటాలమ్మ తల్లికి, నూటొక్క దేవతకి, నూటొక్క దేవతకి, సర్వదేవతలకు, సర్వదేవతలకు, గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి, గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి, గ్రామదేవత ముత్యాలమ్మ తల్లికి.
మన ప్రీతమ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారు సార్, ఈరోజు ఈ సందర్భంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీ నల్లమిల్లి మూలారెడ్డి గారు, ప్రీతం శాసనసభ్యులు నల్లమిల్లి మూలారెడ్డి గారు, వారి సతీమణి శ్రీ మహాలక్ష్మి గారు, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, సారీ ఆయన పేరు కూడా తలుచుకోవాలని అలా దేవుడు శాసిస్తున్నాడు, కంగారు పడకండి. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మరియు వారి సతీమణి మహాలక్ష్మి గారు వారు సతీ సమేతంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి మొక్కుబడి తీర్చుకునే కార్యక్రమంలో పైకి పట్టుకో.
కొంచెం సైడ్ ఇస్తే అందరికీ కనిపిస్తుంది. అయ్యా కొంచెం సైడ్ ఇవ్వండి, సార్కి గాలి అయినా ఉంది. మీరు కొంచెం అందరికీ కనిపిస్తుంది సైడ్ ఉంటేనే. జనాలు మూసేయకుండా ఉంటే అందరికీ కనిపిస్తుంది. అయ్యా గమనించాలి, కొంచెం మండపం కొంత ఖాళీ చేయాలి. వెనక స్త్రీమూర్తులు ఉన్నారు, కొంచెం వాళ్ళు కూడా అవకాశం ఇవ్వండి.